హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to Naya Poster. Peddi shooting చాలా స్పీడ్గా వెళ్తుందంట. మెగా పవర్ స్టార్ ఎక్కడా తగ్గట్లేదు అంటున్నారు. సో Peddi Movie గురించి ఎంతవరకు వెళ్ళింది, మూవీ షూటింగ్ అయిపోయిందా అని మీకు తెలుసుకోవాలని క్యూరియస్గా ఉందని తెలుసు. చికిరి పాట ఇప్పటికే ఒక ఊపు ఊపేస్తుంది అందరినీ కూడా. సో టాప్ Entertainment news ఇదని చెప్పాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర గేమ్ చేంజర్ కొంచెం తేడా కొట్టినా సరే mega power star Ram Charan flow అనేది అస్సలు తగ్గడం లేదు. తన నెక్స్ట్ ప్రాజెక్ట్ Peddiతో కమర్షియల్ బ్లాక్ బస్టర్ కొట్టాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోయాడు. అందుకే డైరెక్టర్ బుచ్చిబాబు సానాతో కలిసి ఈ సినిమాని చాలా స్పీడ్గా షార్ప్ చేస్తూ చెక్కేస్తున్నాడని చెప్పాలి. మేకర్స్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. సినిమాని ఆ లెవెల్లో ఉంచాలి అంటే వాళ్ళు ఎంత ఇంపార్టెంట్గా దాన్ని ప్రతి పాయింట్ని చూసుకొని మేక్ చేస్తున్నారు అనేది ఆలోచించాలి. రీసెంట్గా ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి యూట్యూబ్లో ఎంత ట్రెండ్ అవుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు, మనం కూడా చూస్తూనే ఉన్నాం. మార్చ్ 27, 2026 రిలీజ్ డేట్ని లాక్ చేసేసారు. పోస్ట్ ప్రొడక్షన్ ఇంపార్టెంట్గా విజువల్ ఎఫెక్ట్స్కి టైం దొరకాలి అని షూటింగ్ని చాలా ఫాస్ట్గా ప్లాన్ చేసుకుని కంప్లీట్ చేయాలని వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. దానిలో భాగంగా లేటెస్ట్గా ఒక అప్డేట్ వచ్చింది. అదేంటి అంటే రేపటి నుంచి ఈ Peddiకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఒక కొత్త షెడ్యూల్ అయితే హైదరాబాద్లో స్టార్ట్ అవబోతుందంట. వన్ స్టూడియోతో పాటు కోటి ఆసుపత్రి సరౌండింగ్స్లో చాలా ఇంపార్టెంట్ సీన్స్ షూట్ చేస్తారట. సో ఈ షెడ్యూల్లో చరణ్తో పాటు వేరే క్యాస్ట్ కూడా ఉంటారు కదా. అంతేకాదు హైదరాబాద్లో షూట్ ఫినిష్ అయిపోగానే టీం మొత్తం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? ఢిల్లీ వెళ్ళబోతున్నారు. సో ఈ మంత్ 18కి అక్కడ 4 రోజుల చిన్న చిన్న షెడ్యూల్స్ అనేవి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారంట. సో ఈ ఢిల్లీ ట్రిప్ కంప్లీట్ అయితే కనుక సినిమా ఒక మేజర్ టాస్క్ అనేది కంప్లీట్గా పూర్తవుతుంది, కంప్లీట్గా క్లోజ్ అవుతుంది, అయిపోయినట్టే అని అంటున్నారు. ఇన్సైడ్ టాక్ ఏంటంటే సినిమా మొత్తంలో మిగిలింది కేవలం మూడే మూడు షార్ట్స్. అవి సినిమాకు చాలా మెయిన్ రోల్స్, హార్ట్ లాంటివి. ఎమోషనల్ క్లైమాక్స్ ఎపిసోడ్ ఉంటుంది. ఫ్యాన్స్కి గూస్ బంప్ తెప్పించే భారీగా కుస్తీ పట్లు అంటారు కదా, అలాంటి సీక్వెన్స్, మాస్ ఆడియన్స్ కోరుకునే ఒక స్పెషల్ ఐటమ్ సాంగ్ కూడా ఉంటుందట. సో దీన్ని బట్టి చూస్తే Peddi షూటింగ్ దాదాపుగా ఎండ్కి వచ్చేసినట్లే కదా. రాబోయే అప్డేట్స్ ఏ రేంజ్లో ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయనేది మనం వేచి చూద్దాం. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకు తెలుసుకోవాలంటే don't forget to subscribe our channel and stay tuned. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.